ఏపీలో గడిచిన దాల్వా పంటకు ఇంకా పదిహేను వందల కోట్ల రూపాయల మేర రైతులకు ధాన్యం బకాయి ఉందని, యాభై రోజులుగా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నామని ఏలూరు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సార్వా సాగుకు సిద్ధం అవుతూ ఉండటంతో పెట్టుబడి పెట్టాలంటే గత పంట ధాన్యం డబ్బు రాకపోతే ఎలాగంటూ ఏలూరు కలెక్టరేట్కు రైతు సంఘం ఆధ్వర్యంలో వచ్చి వినతి పత్రం ఇచ్చారు. కొత్త ప్రభుత్వం అయినా రైతులకు వెంటనే బకాయి సొమ్ము చెల్లించాలని కోరుతున్న రైతుల ఆవేదనపై మరింత సమాచారం మా ప్రతినిధి మార్కు అందిస్తారు.
అవుతుంది. అయితే ఇంకా దాల్వా డబ్బులు రైతుల అకౌంట్లో పడలేదంటూ కూడా అనేక చోట్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఏలూరులో కలెక్టరేట్ వద్ద ఏపీ రైతు సంఘం అలాగే కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో కూడా రైతులు కలెక్టరేట్కు వచ్చారు. మరి ఎంతకాలం నుంచి డబ్బులు పడలేదు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే రబీ ధాన్యం సొమ్ములు పడలేదా అసలు ఎందుకు ప్రభుత్వం మీకు?
ఇప్పటికీ గత నెల పదిహేను రోజుల నుంచి రబీ ధాన్యం డబ్బులు చాలా తీవ్ర పరిస్థితిలో ఉన్నాయండి. పెట్టుబడులు పెట్టి ఎరువులు కొట్టుకాడ పెట్టుబడులు పెట్టి మిషన్లకి డబ్బులు ఇచ్చి ఇవన్నీ కూడా అప్పులు చేసి పెట్టామండి. ఇప్పటికి నెల పదిహేను రోజులు అవుతుందండి. మరి ఈ కొత్త ప్రభుత్వం మరి ఏమన్నా మరి అందిస్తో లేకపోతే పాత ప్రభుత్వం చేతులు ఎత్తేసింది మాకేంటని అంటదో చూసి దాన్ని మరి రైతులకి న్యాయం చేయాలని చెప్పి ఈ రబీ ధాన్యానికి మరి త్వరగా వెంటనే కేంద్రం స్పందించి ధాన్యం డబ్బులు రైతుల అకౌంట్లో వేయించాలని చెప్పి మన కౌ రైతు సంఘం నాయకుడు శ్రీనివాసరావు గారు మాట్లాడాలని కోరుతున్నాను.
అంటే మీరు ఏ గ్రామం నుంచి ఏ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, మీకు ఎంత సొమ్ము రావాల్సింది ప్రభుత్వం?
నేను నిడమర్రు మండలం భువనపల్లి గ్రామం మండలపురం గ్రామంలో నేను మూడు ఎకరాలన్నర పొలం చేస్తున్నానండి. మాకు ఇంచుమించు మూడు లక్షల చిల్లర వస్తుందండి. అది ఇప్పటి వరకు పడలేదండి. మరి నేను ఆల్రెడీ నా మగతాదారుడికి నేను కట్టేశానండి. అప్పు చేసి ఆయన నాకు కుదరదన్నాడండి, నేను కట్టేశానండి. అలాగే ఎరువులు వాడిన కాడ ఇతర ఇతరాల కాడ మేము ఇంట్లో ఈ బంగారాలు అవి తాకట్లు పెట్టుకుని అవి కట్టేసామండి. మరి వీటి మీద మేము ఆశ పెట్టి కూర్చున్నామండి. మరి త్వరగా ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం మరి మా రైతులకి మరి చూసి ఆ డబ్బులు వేయించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
మీది ఏ గ్రామం, మీరు ఎన్ని ఎకరాలు రైతు సాగు చేస్తుంటారు?
నేను పది ఎకరాలు సాగు చేశానండి. నా పేరు లక్ష్మణరావు. ధాన్యం వేసి నలభై నలభై ఐదు రోజులు అయిపోతుంది. మరి ఇంతవరకు డబ్బులు ఏమి లేదండి. ఇరవై నాలుగో తారీఖు వరకు జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. అక్కడ నుండి డబ్బులు వేయలేదు. మేము కోత మిషన్ డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ ధాన్యాలు విత్తనాల ధాన్యం కొనుక్కోవాలి. మళ్ళీ నారుమళ్ళు అవి దున్నించాము. మళ్ళీ ఈ ఖరీఫ్ మొదలవుతుంది. మాకు ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. వడ్డీ అప్పులు చేసి పెట్టాము. అప్పులు పెరిగిపోతానే బరకాలోడికి ఇవ్వాలి, తాటోడికి ఇవ్వాలి, మిషన్ కోతోడికి, ఇంకా కూలోళ్ళకి ఇవ్వాలి. అలాగే భూమి అతనికి శిస్తు కట్ట కౌలు కట్టాలి. ఇవన్నీ ఉన్నాయి. మా చేతిలో కాలువలు ఇప్పుడు బాగు చేయాలనే సరే చేతిలో డబ్బులు లేవండి. డబ్బులు ఉంటేనే ఏదేం చేస్తాం. మరి చాలా ఇబ్బంది పడుతున్నాం. చేతిలో చిల్లి కావలేదు. దయచేసి డబ్బులు వేస్తారని ఆశిస్తున్నామండి.
సార్ మీరు చెప్పండి, అంటే రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది? ఇంకా ఓవైపు సార్వాకు సిద్ధమైపోండి, ఋతుపవనాలు కూడా వస్తున్నాయి అంటున్నారు. మరి రైతుల ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంది?
ఇప్పుడు రైతులందరూ కూడా ఖరీఫ్ సాగుకి సన్నద్ధం అవుతూ ఉన్నారు.
అయితే రబీకి సంబంధించిన ధాన్యం డబ్బులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల పైగా రైతులకి జమ చేయాల్సిన పరిస్థితి ఉన్నది, ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒక ఏలూరు జిల్లాలోనే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు రైతులకు బకాయిలు ఉన్నాయి. అంటే ప్రభుత్వ నిబంధన ప్రకారం ఇరవై ఒక్క రోజులు దాటే లోపుగానే మేము చెల్లిస్తామని చెప్పారు. అయితే ఎన్నికల ముందు మాత్రం రెండు రోజులకి మూడు రోజులకి ధాన్యం డబ్బులు చెల్లించారు. ఇప్పుడు రైతులకి చెల్లించాల్సిన డబ్బులు దాదాపు యాభై రోజులు, అంటే నలభై నుంచి యాభై రోజులు అయిపోతా ఉన్నది. అంటే ఇరవై ఒక్క రోజుల నిబంధన దాటిపోయి నలభై యాభై రోజులు అయిపోతున్నా సరే ఇప్పటి వరకు పౌర సరఫరా శాఖ అధికారుల వైపు నుంచి ఎటువంటి స్పందన కనిపించడం లేదు. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారో కూడా అర్థం కావడం లేదు. రైతులు ఇవాళ ఖరీఫ్ సాగుకు సంబంధించిన విత్తనాలు కొనుక్కోవాలి, నారుమళ్ళు బాగు చేసుకోవాలి, పెట్టుబడికి సంబంధించిన చిల్లి గవలేక అల్లాడిపోతా ఉన్నారు. రెండో వైపు ఏమో రబీకి చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఒకవైపు ఏమో అప్పులు వాళ్ళు పీకు తింటా ఉన్నారు. అప్పులు తీర్చాల్సిన భాగం ఒకటైతే ఆ అప్పులకి వడ్డీలు కూడా పెరిగిపోతా ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో వడ్డీలు పెరిగిపోయి కనీసం ఆ వచ్చే కాస్త కోస్త మిగులు కూడా రైతు చేతికి రాకుండా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ అందరూ కూడా కౌలు రైతులు ఉన్నారు, పేద రైతులు ఉన్నారు. మరి కౌలు రైతులైతే భూమికి సంబంధించిన కౌలు చెల్లించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ధాన్యం డబ్బులు ఇవ్వకపోవడం వల్ల చేతిలో చిల్లి గవలేక అల్లాడిపోతున్నా సరే ఇవాళ పౌర సరఫరాల శాఖ దున్నపోతు మీద వర్షం పడినట్లు వ్యవహరిస్తా ఉన్నది. ఇది చాలా దుర్మార్గం, బాధాకరం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే స్పందించి ఇవాళ రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయి సొమ్ములు ఏవైతే ఉన్నాయో రైతులు కౌలు రైతుల ఖాతాలకు జమ చేసి ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకపోతే ఖరీఫ్ సాగు చేయలేక, విత్తనాలు వేయక అదును దాటిపోయిన తర్వాత పంట వేయలేక ఇవాళ పొలాల్ని బీడి పెట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించాలి, రైతుల్ని సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇటు చూస్తాం కదంటే ఈరోజు ఇప్పటికే కూడా ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వస్తుంది. గడిచిన ప్రభుత్వం యాభై రోజుల వ్యవధి తీసుకున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి రబీ సీజన్లో పండించినటువంటి ధాన్యానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు ఇంకా చెల్లించలేదు. ఒక్క ఏలూరు జిల్లాలోనే రెండు వందల కోట్ల రూపాయల మేరకు రైతులకు ధాన్యం సొమ్ములు చెల్లించాల్సి ఉంది. కాబట్టి కొత్త రబీ సీజన్లో పంట ఎలా సాగు చేసుకోవాలి, పెట్టుబడి ఎలా పెట్టాలంటూ కూడా ఈరోజు రైతులు ఆవేదన చెందుతున్నారు. ఖచ్చితంగా వెంటనే కొత్త ప్రభుత్వం అయినా సరే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించాలంటూ కూడా రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Eluru కలెక్టరేట్ నుండి.